లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనం చదవరా? దూత పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. పుట్టబోవు శిశువు దేవుని కుమారుడని అనబడును. ఎప్పుడు దేవుని బిడ్డలుగా ముద్రించబడతారంటే, ఎప్పుడు దేవుని కుమారుడుగా కుమార్తెగా దేవుని దేవునికి బిడ్డలుగా ఎప్పుడైతారంటే, దేవుని బిడ్డలుగా కావాలంటే పరిశుద్ధాత్మ మీ మీదకి రావాలి. పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని కమ్మాలి. అప్పుడు దాకా మీరు దేవుని బిడ్డలు కారు. దేవుని బిడ్డలు కావాలంటే పరిశుద్ధాత్మ అనుభవం మీలో ఉండాలి. పరిశుద్ధాత్మ కనిపెట్టు కూడికలో మీరు హాజరు కావాలి. అప్పుడు పరిశుద్ధాత్మ శక్తి ఎవరి మీదకైతే వచ్చుద్దో వారు దేవుని బిడ్డలవుతారు, దేవుని కుమారులు కుమార్తెలుగా ముద్రించబడతారని దేవుని వాక్యం మనకు చెలవిస్తూ ఉంది. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, దేవుని వాక్యం ఈ విధంగా చెలవిస్తుంది కనుక మనం చేయాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకోవాలి. పరిశుద్ధాత్మ లేకుండా ఎవరు కూడా దేవుని బిడ్డలుగా ముద్రించబడలేరు, దేవుని బిడ్డలుగా మార్పు చెందలేరు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎవరి మీదకైతే వచ్చిందో వాళ్ళు దేవుని బిడ్డలు అవుతారని దేవుని వాక్యం మనకు చెలవిస్తుంది. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథంలో ఏమని చెలవిస్తుందంటే, ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని చెలవిస్తుందంటే, అక్కడ ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం, ఈ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలను బట్టి నడుచుకోవటమే దేవుని బిడ్డలుగా ముద్రించబడటం. ఈ లేఖనాల ద్వారాగా మనము దేవుని బిడ్డలుగా మార్పు చెందుతాం. ఈ లేఖనాల్లో ఉన్నటువంటి ప్రతి మాట మన హృదయాంతరంగంలో ఉన్నటువంటి చెడితనమును, చెడ్డ ఆలోచనలు, పాపపు క్రియలను అన్నిటినీ, చేదు ఆలోచన, చేదు క్రియలను అన్నిటిని శుద్ధి చేసి కడిగివేసి మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి పరిశుద్ధాత్ముడు మనకు సహాయపడతాడు. కనుక పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందుకోగలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ అభిషేకం ఎప్పుడైతే మనం పొందుకొని పరిశుద్ధాత్మలో మనం నిండుకొని ఉంటామో అప్పుడు మనము మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగిపోయి దేవుని బిడ్డలుగా మార్పు చెందుతామని దేవుని వాక్యం ఈరోజు మనకి బోధించబడుతూ ఉంది. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, ఇంకా మొదటి శామ్యూలు గ్రంథం పదహారు పదమూడవ వచనంలో దావీదు మీదకి దేవుని ఆత్మ బలంగా దిగివచ్చెను. దేవుని ఆత్మ దావీదు మీదకి బలంగా దిగి వచ్చినప్పుడు ఈ యొక్క దావీదు బలం పొందుకుంటున్నాడు, దైవత్వాన్ని పొందుకుంటున్నారు, దేవుని బలాన్ని పొందుకుంటున్నాడు. దేవుని బలానికి మించిన బలం ఈ భూప్రపంచంలో ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా కానీ బలహీనతే, ఎక్కడ చూసినా కానీ ఈ లోక సంబంధమైనదే మనకు కనపడుతుంది. మీకు ఒక చిన్న కథ రూపంలో ఒక విషయాన్ని మీకు తెలియపరుస్తాను.
తెలియపరిచి వాక్యాన్ని మీకు అందజేస్తూ ఉంటాను. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఒక పెద్ద నది ఉందంట. ఆ నదిలో రెండు చేపలు బయలుదేరి వెళ్తూ ఉన్నాయంట. నాకెళ్ళి చూస్తూ ఆ సందర్భంలో వాక్యం బాగా దేవుడు మాట్లాడినప్పుడు, నీకు వాక్యం నీ మనసుకు నచ్చినప్పుడు, దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆమేన్ అనుకోవాలి. ప్రభు సన్నిధిలో ఎదుగుతూ ఉండాలి. అంతేగాని మూగమొద్దులాగా ఈ బ్యాగ్ ఒకటి అడ్డం పెట్టిండు, మనం కనపట్టలేలే, అప్పుడు మనం ఇన్నా వినకపోయినా నిద్రపోతున్నా ఇంకేం పర్వాలేదు అనుకుంటే మాత్రం అది అసలు పద్ధతే కాదు. అందుకని దేవుని బిడ్డలైన వాళ్ళు ఎలాంటిగా ఉండి ఈ మాటలు వినాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, ఈ పరిశుద్ధాత్మ అభిషేకం ఎవరి మీదకైతే వస్తుందో వాళ్ళు పరిశుద్ధులై దేవుని బిడ్డలను దేవుని బిడ్డలని పిలిపించుకోగలుగుతారు. అయితే ఈ పరిశుద్ధాత్మ అనుభవం, పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే వాళ్ళు దేవుని బిడ్డలని అనిపించుకోలేరు. ఎందుకంటే మీకు ఒక కథ చెప్తాను వినండి. ఇప్పుడు ఒక పెద్ద నది ఉందంట. ఆ నదిలో రెండు చేపలు వెళ్తూ ఉన్నాయంట. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు చేపలు వెళ్తూ ఉన్నాయంట. ఒక చేప చచ్చిన చేప, ఒక చేప బ్రతికున్న చేప. చచ్చిన చేప వెళ్తుందంట నీటిలో పడి, బ్రతికున్న చేప వెళ్తుందంట. చచ్చిన చేప ఏమో నీళ్లు ఎటుపోతే అటు వెళ్ళిపోతూ ఉందంట. బ్రతికున్న చేపేమో నీటికి ఎదురు ఈదుతుందంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చచ్చున్న చేపనగా లోకానుసారంగా కొట్టుకొని పోతూ ఉందన్నమాట. లోకానుసారంగా కొట్టుకొని పోతున్నటువంటి ప్రతి వారు చచ్చిన వారితో సమానమని దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. బ్రతికున్నటువంటి వారు ఎవరయ్యా అంటే ఎదురీదేటటువంటి అనుభవం కలిగినటువంటి వారు. ఈ బ్రతికున్నటువంటి చేప ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నీటికి ఎదురు ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నా కూడా ఆ నీటికి ఎదురు ఈదుతూనే ఉంటుంది. కానీ ఆ చేప కొట్టుకొని పోదు. ఎందుకనగా అంటే ఈ చేప బ్రతికున్న చేప, ఈ చేప బ్రతికున్న సంఘంలో ఎదుగుతున్నటువంటి చేప, ఈ చేప పరిశుద్ధాత్మ అనుభవం కలిగినటువంటి సంఘానికి సాదృశ్యంగా ఉంది. అంటే క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు నీటికి ఎదురీదేటటువంటి మనసు కలిగిన వాడు. అంటే లోకం వైపు ఒకవైపు వెళుతూ ఉంటది, వీళ్ళు దేవుడి వైపు వెళుతూ ఉంటారు. దేవుని వైపు వెళ్ళే వాళ్ళకి లోక సంబంధమైన అలవాటులు, లోక సంబంధమైన కార్యాలు, లోక సంబంధమైన కోరికలు, ఈ లోక సంబంధమైన ఆచారాలు, పద్ధతులు, సినిమాలు, షికారులు, పాపము, పాప భోగాలు, తాగుడు, వ్యసనాలు, వ్యభిచారం, ఇలాంటి పనికి మాలిన చెత్త, కోపం, అలాంటి అన్నీ కూడా వారిలో ఉండవన్నమాట. వారు వీటన్నిటిని వదులుకొని వీటన్నిటి నుంచి విడిపించబడి వీళ్ళు బ్రతికున్నటువంటి వాళ్ళు కనుక, వీళ్ళు జ్ఞానవంతులు కనుక, వీళ్ళు దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళు కనుక వీళ్ళు ఏం చేస్తారంటే చేప అంటే ఎదురెదుతున్నటువంటి చేప లాంటి వారు కనుక ఎలాంటి వారు ఎదురైనా కానీ, ఎలాంటి సమస్య ఎదురైనా కానీ, ఎలాంటి శోధన ఎదురైనా కానీ, ఎలాంటి అవమానం ఎదురైనా కానీ, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ, ఎలాంటి పనికి మాలినటువంటి వాళ్ళు ఎదురైనా కానీ ఈ చేప ఈ చేప లాంటి విశ్వాసి దాటుకొని వెళ్ళిపోతూనే ఉంటది. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఈ చేప వెళ్ళిపోతుంటది. ఎందుకంటే ఈ చేప బ్రతికున్న చేప.
ఈ బ్రతికున్నటువంటి చేపనగా నిజమైన క్రైస్తవులు అంటే దేవుని బిడ్డలు, అంటే దేవుని బిడ్డలుగా ముద్రించబడబోతున్నటువంటి వాళ్ళు, అంటే ముద్రించబడినటువంటి వాళ్ళు బ్రతికున్నటువంటి వాళ్ళు. హల్లెలూయా. చచ్చినటువంటి చేప నీళ్లు ఎటుపోతే అటుపోద్ది. అంటే ఈ లోకం, లోకతత్వం, లోకంలో ఉన్నటువంటి అన్ని ఆచారాలు పద్ధతులతో కూడినటువంటి పాప భోగాలు, తిరణాలు, అనేకమైనటువంటి శాపాలతో నిండిపోయి సచ్చిన స్థితిలో ఉన్న వారికి తెలియదు. ఇప్పుడు చచ్చినటువంటి చేపకి చేపతో మాట్లాడితే చేపకు తెలిసిద్దా? అలాగనే ఇప్పుడు దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్లతో దేవుణ్ణి ఎరగనటువంటి అంటే సచ్చిన స్థితిలో ఉన్నటువంటి వాసన వాసనే అక్కడ కనపడుద్ది, వినపడుద్ది. ఆ వాసనే పీల్చుకుంటాం కానీ ఆ వాసనే వచ్చుద్ది కానీ ఇంకా వేరేది రాదనమాట. అందుకని సచ్చిన స్థితి అనగా పాపపు భోగాలు, అంటే దేవుణ్ణి ఎరగని తత్వం. దేవుణ్ణి ఎరగలేదంటే వాళ్ళు ఇంకా సచ్చిన స్థితిలో ఉన్నారు. హల్లెలూయా. అందుకని పరిశుద్ధాత్మ అనుభవం ద్వారా బ్రతకాలి. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా వాళ్ళు దేవుణ్ణి కనుగొని సమస్యల గుంట దేవుని యొద్దకి వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని యొద్దకు వెళ్ళిపోయేటప్పుడు అనేకమైనటువంటి వాళ్ళు తగులుతుంటారు. ఒక్కొక్కళ్ళు అంటారు కదా, ఏమమ్మా మీరేందంట గాజులు లేని సంఘం అంటగా, ఆ సంఘానికా నువ్వు పోయేది, గాజులు లేకుండా మొండమో విధానాలు ఉండాలనే తల్లు మా గుళ్ళో, మరి ఆ గుళ్ళో కూడా ప్రార్థన చేస్తున్న స్వాములకు కూడా తెలియదా, కొంతమంది పాస్టర్లకు తెలియదా, ఇవన్నీ పెట్టుకుంటున్నారు, ఇవన్నీ పెట్టుకొని పోతేనే దేవుని భక్త్యా అని చెప్పని ఈ సచ్చిన స్థితి కలిగినటువంటి లోకానుసారమైనటువంటి లోకం, ఈ లోకం అనే నీళ్లు నిన్ను మింగివేస్తాయి అన్నమాట. అంటే నిన్ను చంపివేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆ నీళ్లు ఎటుపోతున్నాయి అటు నువ్వు రావాలని, ఆ నీళ్లు ఎలాంటి జీవితం జీవిస్తున్నాయో ఈ లోక సంబంధమైనటువంటి లోక సంబంధంగా జీవించి సచ్చి నరకానికి పోయేటటువంటి వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క విధానాలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే విశ్వాసంగా మహిమలో పరిశుద్ధతలో ఎదిగే వాళ్ళని, దేవుళ్ళో బలపడే వాళ్ళని సొంత బంధువులే వచ్చే అవసరమైతే ఆటంకపరిచి నిన్ను నరకానికి పంపించటానికి ప్రయత్నాలు చేస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు చచ్చిన వాళ్ళు, వాళ్ళు బ్రతికున్నటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా నీవు బ్రతికున్న వాళ్ళతో సహవాసం చేస్తూ బ్రతికి ఉన్న వాళ్ళతోనే నువ్వు నడవాలి, బ్రతికు ఉన్న వాళ్ళతోనే నువ్వు బ్రతకాలి. నువ్వు పరిశుద్ధ జీవితం జీవిస్తున్నటువంటి వారి యొక్క విధానంలోనే నువ్వు నడుచుకోవాలి. ఎందుకంటే నువ్వు బ్రతికున్న చేపవు గనక. ఈరోజు మీతో ఒక మాట అడుగుతున్నాను, నువ్వు చచ్చిన చేపవే బ్రతికున్న చేపవే అని అడుగుతున్నా. అంటే నువ్వు చచ్చిన విశ్వాసవే బ్రతికున్నటువంటి విశ్వాసవే అని అడిగితే నువ్వేం చెప్పగలుగుతావు? దేవునికి స్తోత్రం కలుగును గాక. అటు ఇటు కాని విశ్వాసినయ్యా, నులివెచ్చగా ఉన్నానయ్యా, అటు ఇటు కానటువంటి విశ్వాసినయ్యా అని చెప్పని మాట్లాడుతావా? ఆయన అంటున్నాడు, మీరు చల్లగానైనా ఉండండి ఎచ్చగానైనా ఉండండి కానీ నులివెచ్చగా ఉండవద్దు అని చెప్పని అన్నాడు. అంటే అటు ఇటు కానటువంటి వాళ్ళుగా ఉండకూడదు. అంటే అటు ఇటు ఆడగాక మగగానటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అయితే విషయం ఏంటంటే వాళ్ళు కాదు, ఇప్పుడు కొంతమంది తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ నపంసకులు అనే దాని గురించి ఏందో పెద్దగా తెలిసినట్టు ఈ అటు ఇటు కాని వాళ్ళు కూడా మేము అటు ఇటు కాని వాళ్ళు మేమే నపంసకులు అని చెప్తారు. వాళ్ళు కాదు నపంసకులు అంటే మగవాడు మగవాడుగానే ఉండి, ఆడకూతురు ఆడకూతురుగానే ఉండి, ఇదిగో ఆ భార్య మీద భర్త కానీ భర్త మీద భార్య కానీ, అలాగనే ఇంకా తన స్త్రీ మీద కానీ పురుషుడి మీద కానీ యామోకాలు లేకుండా, అంటే ఎలాంటి కోరికలు లేకుండా సమర్పించుకొని పరిశుద్ధంగా జీవించే వాళ్ళే నపంసకులు. హల్లెలూయా. అంతేగాని మగోళ్ళు ఆడోళ్ళు వేషం వేసి, ఆడోళ్ళు మగోళ్ళు వేషం వేసి వేషధారులుగా ఉండి మేమే నపంసకులు, మాకన్నీ తెలుసు, బైబిల్లో ఉంది నపంసకుల గురించి మీకు తెలుసా అని చెప్పని కొంతమంది తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఇలా బైబిల్ వాక్యాన్ని తప్పుదారి పట్టిస్తారు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ లోక సంబంధమైన అలవాట్లకి కోరికలకి అలవాటు అయిపోయారు. వాళ్ళకి బైబిల్ వాక్యం కూడా కావాలి, పరిశుద్ధంగా జీవిస్తున్నామని ప్రజల ముందు నీతిమంతులు అని అనిపించుకోవాలని, నీతిమంతులుగా జీవించాలన్న కోరికలు ఉండే కానీ వాళ్ళకి పరిశుద్ధాత్మ అభిషేకం అనుభవం లేదు కనుక వాళ్ళ మాటలు కరెక్ట్ కాదని దేవుని వాక్యం మనతో సూటిగా తేటగా దేవుడు బోధిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు ఆయన గొప్పవాడు, ఆయన శక్తివంతుడు. ఇప్పుడు ఆయన శక్తివంతుడు కనుక ఆయన ఆడగా లేకపోతే ఇంకొక వేషం వేసి ఏమన్నా దేవుడు ఉన్నాడా? లేడు కదా. దేవుడు దేవుడుగానే ఉన్నాడు, పురుషుడు పురుషుడుగానే ఉన్నవాడు, స్త్రీని స్త్రీనిగానే ఉన్నవాడు. స్త్రీ పురుషుడు వేషం వేయకూడదు, పురుషుడు స్త్రీ వేషం వేయకూడదు అని కూడా బైబిల్లో రాయబడి ఉంది. అలాగనే స్త్రీ పురుషుడు వేషం వేసి, పురుషుడు స్త్రీ వేషం వేసి, నేను నపంసకుడిని, నేను పెళ్లి కూడా లేకుండా ఉన్నాను కదా, ఇలా ఉన్నాను కదా, నేనే నపంసకుడిని అంటే నువ్వని నువ్వని ఆడ రాయబడి ఉంది, అసలు అది లేదు. దేవునికి స్తోత్రం కలుగును. అదేదంటే పాత నిబంధనలో ఉంది, అక్కడ ఉంది, ఎక్కడ ఉంది ఏదో చెప్తారు. అక్కడ ఏంటంటే నపంసకులు అంటే పాపం లేకుండా జీవించే వాళ్ళు. స్త్రీలు ఉన్నారంటే పురుషుడిని ఎరగనటువంటి వాళ్ళు, పురుషులు ఉన్నారంటే స్త్రీని ఎరగనటువంటి వాళ్ళు. అలాగనే ఉండి ప్రభువుని మహిమపరిచి ఆ విధంగానే దేవుడు ఏ విధంగా నిన్ను సృష్టించాడో ఆ విధంగానే ఉండి దేవుణ్ణి మహిమపరిచి దేవుని రాజ్యానికి నిన్ను నడవమని చెప్పిండు. అంతే, అది నపంసకుల యొక్క మార్గం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం మనకి ఈ విధంగా బోధిస్తూ మనకి తెలియపరచబడుతూ ఉంది. కనుక దేవుని ఆత్మ దావీదు మీదకొచ్చి దావీదు మీదకి బలముగా దిగి వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగు. బలహీనులైనటువంటి వారిని బలపరిచి భయంకరమైనటువంటి గొలియాతు లాంటి అలవాటుల్ని చంపివేసుకుంటూ ఉండాలి మనం. అంటే ఈ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా గొలియాతు లాంటి మనకి కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని అన్నింటినీ తీసుకొని వెళ్ళిపోతూ ఉండాలి, వాటిని అన్నింటినీ తొలగించుకొని వెళ్ళిపోతూ ఉండాలి. అదే గొలియాతుని ఓడించటం దావీదు. అలాగా మనము మనకు వస్తున్నటువంటి పాపాల మీద జయము కలగటం, పాపాలను ఓడించటం, అప్పుడు కనిపించే గొలియాతుని చంపివేశారు. ఇప్పుడు కనబడని గొలియాతులు అనేకులు నిన్ను వెంటాడుతూ ఉన్నారు. ఎవరయ్యా అంటే ఈ లోక సంబంధమైన అలవాటులు, ఈ లోక సంబంధమైన కోరికలు, ఐటి నుంచి జయించలేనటువంటి వాళ్ళు గొలియాతు చేతిలో ఓడిపోతున్నారు అనమాట. అలా ఓడిపోకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి బలంగా దిగి రావాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి బలంగా దిగి వచ్చినప్పుడు అద్భుత రీతిలో మీరు ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్క మాట చూసి నేను ముగిస్తాను, ఎక్కువసేపు చెప్పను. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పదవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆత్మ నీ మీదకి బలముగా దిగిరాగా నీకు క్రొత్త మనస్సు వచ్చును. అంటే క్రొత్త మనసు ఎవరికి పుట్టిద్దంటే దేవుని ఆత్మ అభిషేకం వారి మీదకి వచ్చినప్పుడు. దేవుని ఆత్మ ఎవరి మీదకైతే బలంగా వస్తుందో వారికి క్రొత్త మనసు వచ్చిద్ది. పాత మనసు ఇక దూరపరచబడుద్ది. ఇక ఆ పాత మనసు మనలోనికి వస్తుందంటే ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి రాలేదని. ఏదో పరిశుద్ధాత్మ భాషలో మాట్లాడుతున్నావు కానీ అది సరైనటువంటి విధానం కాదు. మళ్ళీ లోకంలో పడిపోతున్నావు. లోక భక్తులు, లోకానుసారమైనటువంటి వారు మాట్లాడే మాటలు కూడా నువ్వు విని ఆ ప్రకారంగా ఒక్కోసారి జీవిస్తున్నావంటే నీలో పరిశుద్ధాత్ముడు లేడు. హల్లెలూయా. నువ్వు పొందుకున్న ఆత్మ సరైనది కాదు. నువ్వేదో కేకలేస్తున్నావు ఆత్మ వచ్చినట్టు, ఆత్మ వచ్చిన వాళ్ళతో పాటు నువ్వు కూడా అనుకుంటున్నావు, కానీ నీకు సరైన ఆత్మ రాలేదు. నీకు ఆత్మ నిజంగా వస్తే నీకు క్రొత్త మనసు వచ్చింది. క్రొత్త మనసు అంటే పాపం లేని మనసు, పరిశుద్ధత కలిగి జీవించటం, పరిశుద్ధ ఆత్మతో నింపబడి దేవుని యొక్క వాక్యానుసారంగా నడవటం. వాక్యంలో ఉన్నదాని ప్రకారమే వాళ్ళు దేనినైనా ఎదిరిస్తారు. వాళ్ళు సొంత వాళ్ళనైనా ఎదిరిస్తారు, వాళ్ళ సొంత బంధువులనైనా ఎదిరిస్తారు. వాళ్ళు ఎవరికైనా భయపడరు. ఎందుకంటే దేవునికి తప్ప వాళ్ళు ఎవరికి భయపడరు. వీళ్ళు క్రొత్త మనసు వచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడినటువంటి వాళ్ళు. ఈ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడినటువంటి వారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ పరిశుద్ధాత్మ అభిషేకం ఎవరికైతే వచ్చిందో వాళ్ళు శుద్ధీకరించబడి దేవుని బిడ్డలుగా మార్చబడతారు. ఈ పరిశుద్ధాత్మ అభిషేకం ఎవరి మీదకైతే వచ్చుద్దో వాళ్ళు నూతన మనసు పొందుకుంటారు, వాళ్ళకి క్రొత్త మనసు వచ్చుద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మీరు అనుకుంటారు, అప్పుడు మరియమ్మ మేనకి పరిశుద్ధాత్మ శక్తి ఆమెను కమ్ముకొనగా ఆమె ఒక కుమారుని కనగా ఆ కుమారుడు సర్వోన్నతుని దేవుని కుమారుడు అంటే పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని చెప్పని మనం చదువుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఏంటంటే అది మరియమ్మ తల్లి ఆ యేసయ్య వాళ్ళు మనకి ఎలా అనుగ్రహించబడ్డారంటే, ఆమెమో ఆమె ఆమె ఈ యొక్క పరిశుద్ధాత్మ పొందుకునే మంచి మనసు కలిగి ప్రభు దగ్గర ప్రభు ఎదుట నిలబడి ఉంది. అప్పుడు ప్రభు యొక్క ఆత్మ ఆమెను కమ్ముకున్నాడు. ఆ ఆత్మ ద్వారా కార్యం జరిగింది, అద్భుతం జరిగి అద్భుతమైన కుమారుడు మనకు అనుగ్రహించబడడు. ఈ కుమారుడు ఎవరంటే పాపం లేనివాడు. ఇప్పుడు ఈ కుమారుడు గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాయబడి ఉందంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని ఉంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ వాక్యానుసారంగా ఇక మనం నడిపించబడటమే పరిశుద్ధులుగా మార్చబడటం. ఈ వాక్యంలో ఉన్నది ఉన్నట్లుగా మనము జీవించాలి, లేనిది లేనట్లుగానే జీవించాలి. ఉన్నది ఉన్నట్లుగాను లేనిది లేనట్లుగా జీవిస్తే నీ జీవిత విధానం కరెక్ట్ కాదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అయితే దేవుని వాక్యానుసారంగా మనం నడిస్తే ఎప్పటికి కూడా మనం తొట్టిల్లము, ఎప్పటికి కూడా పాపంలో పడిపోము, ఎప్పటిలో చీకటిలో పడిపోము, ఎప్పటికి కూడా దేవునికి దూరం కాము. దేవునికి దూరం కాకుండా దేవునికి సమీపంగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ముద్రించబడి ఆయనకి నచ్చినట్లు మనం ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఈ వాక్యానుసారంగా మనం నడవాలి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఏమనుందంటే, యేసు ప్రభు బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ పావురం వలె వచ్చి ఈయన నా ప్రియకు ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని వాక్యం మనం చూచాం. అయితే ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానన్న మాట దేవుడే సాక్షాత్తు మాట్లాడాడు. ఆ మాట ఆయన ఎందుకు మాట్లాడాడంటే, ఈయన యందు నేను ఆనందిస్తున్నానంటే ఈయన దేవుని మాటకి లోబడ్డాడు, దేవుని మాట ప్రకారం బాప్తిసం తీసుకున్నాడు, దేవుని ఆలోచన ప్రకారం ఈయన నడుచుకున్నాడు, కనుకనే ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అలాగనే ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో, ఎవరైతే పరిశుద్ధాత్మ అభిషేకంలో నడుస్తారో, ఎవరైతే దేవునికి ఇష్టం కలిగి ఉంటారో వారి యందు ఆయన ఆనందించి ఆయన ఆత్మని సమృద్ధిగా ఇస్తాడు, ఆయన ఆత్మతో బలపరుస్తాడు. ఆ బలపరిచిన తర్వాత నువ్వు శక్తి నొంది దేవుని బిడ్డలుగా మీరు మార్చబడతారు. ఇప్పుడు దేవుని బిడ్డలుగా మార్చబడాలంటే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆయన ఇష్టపడాలి. ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానని అనాలి. అంటే నీ యందు దేవుడు ఆనందించాలి. నీ యందు దేవుడు ఆనందించాలంటే నువ్వేం చేయాలంటే దేవునికి ఇష్టమైన మార్గాల్లో నడవాలి. వింటున్నారా? హల్లెలూయా. ఎవరి మార్గాల్లో నడవాలి? దేవుని మార్గాల్లో నడవాలి. నీ బంధువుల మార్గంలో నడవటం కాదు, లేకపోతే నీ చుట్టాల మార్గంలో నడవటం కాదు, నీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ పద్ధతుల్లో నడవటం కాదు, విగ్రహాలు విగ్రహాల మొక్కుల పద్ధతిలో నడవటం కాదు, పితాపుత్ర వేసుకున్న వాళ్ళతో పాటు నడవటం కాదు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన కొబ్బరికాయలు, ఈ లోక సంబంధమైన అన్ని ఆచారాలు, ఈ లోక సంబంధమైన తలపురాలు, ఈ లోక సంబంధమైనటువంటి వాటికి సంబంధించినటువంటి ఆ ఆచారాల ప్రకారం ఎవరైతే నడుస్తారో వాళ్ళు పొరపాటున దేవుని రాజ్యంలో అడుగు పెట్టరు. నువ్వు బాప్టిజం తీసుకున్నా దొంగ బాప్టిజం, నీ నిజమైన బాప్టిజంగా దేవుణ్ణి అంగీకరించి దేవుడు ఇష్టపడి దేవుడు నీ అందు ఆనందించే బాప్టిజం నువ్వు తీసుకోలేదు. నువ్వు తీసుకున్నా కానీ ఏం చేసావంటే నీ ఇష్టానుసారంగా తీసుకుని నీ ఇష్టానుసారంగా భక్తి చేస్తున్నావు, నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. గనుక బైబిల్లో ఒక మాట ఏముందంటే, ఒక ఆయన ధనవంతుడున్నాడు, ఒక పేద లాజరున్నాడు. ఈ ధనవంతుడు తన ఇష్టానుసారంగా తనకు నచ్చిన వస్త్రాలు వేసుకునేవాడు, తనకు నచ్చిన తిండి తినేవాడు, తనకు నచ్చిన కారుల్లో తిరిగేవాడు, తనకు నచ్చిన చోటకి వెళ్ళేవాడు, తనకు నచ్చిన మందు తాగేవాడు, తనకు నచ్చినటువంటి అమ్మాయిలతో తిరిగేవాడు, తనకు నచ్చిన కోరికలతో అనేకమైనటువంటి ఆలోచనలతో తనకి ఇష్టం వచ్చినట్టు జీవించి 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 సచ్చిండు. సచ్చి ఒక్కసారిగా నరకానికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అలాగనే బీదలాజరు అని ఒక ఆయన ఉన్నాడు. కురుపులతో అల్లాడిపోతున్నాడు, ఆకలితో అలమటిస్తూ ఉన్నాడు, బాధలతో బాధపడుతూ ఉన్నాడు, వేదనతో వేదనతో కృంగిపోతూ ఉన్నాడు. కృంగిపోతూ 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 ప్రభువుని కలిగే ఉన్నాడు. కానీ ఆ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉండగానే ఎదురీదే అనుభవంలో ఉన్నాడు. దేవునికి వెళ్ళే మళ్ళాడు. కానీ ఈ బాధలన్నింటినీ భరించుకున్నాడు, కష్టాలన్నింటినీ ఓర్చుకున్నాడు, అన్నిటిలో కూడా బాధలన్నీ భరాయించుకుంటూ ధైర్యపడి కష్టపడి ఆయన మార్గాల్లో నడుచుకుంటూ అదే తిండి లేకపోయిన శరీరానికి ఆ ఆశలో తీర్చుకునే కోరికలకి దూరం అయిపోయి కూడా ఆయన ప్రభు మార్గాల్లోనే నడుచుకున్నాడు. కనుక వీటన్నిటి ఆశల కోరికలకి వెళ్ళి ఆయన మళ్ళలేదు కనుక ఆయన అద్భుత రీతిలో మరణించాడు. పరలోకంలో మరలా ఆయన అడుగు పెట్టాడు. ఈ లోకంలో శరీరానుసారంగా చనిపోయాడే గాని ఆత్మానుసారంగా చనిపోలేదు. అతను ఆత్మానుసారంగా శాశ్వతంగా బ్రతికి ఉన్నాడు. ఈ లోకంలో ఈ శరీరంలో శరీరంలో కొద్ది కాలం జీవించే ఈ శరీరంలో ఈ శరీరానికి నచ్చినట్టు నడుచుకున్నాడు, ఈ శరీర బంధువులు చెప్పినట్టు నడుచుకున్నాడు, చచ్చాడు, నరకానికి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ ఉన్నాడు నరకంలో వేదనతో బాధపడుతూ, ఓ అబ్రహాము, ఆ రొమ్మున ఆనుకున్నటువంటి ఓ లాజరు, నీ దేవుణ్ణి ఒక్క మాట అడిగి నాకు ఒక్క చుక్క తడి, నేలకి ఒక్క నేలకి చుక్క తడి పంపించమని అడిగినా కూడా అక్కడ పని కాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి వేదన కావాలనో, చచ్చిన స్థితి కావాలనో, చచ్చిన చేప వలె ఆ నీళ్లు ఎటుపోతున్నాయి, లోకం ఎటు కొట్టుకొని పోతుందో ఆ మార్గాల్లో నువ్వు నడుస్తావో, దేవుని వైపు మళ్ళీ ఇదిగో నీటికి ఎదురీదుతున్నటువంటి చేప వలె నీ యొక్క మార్గాలను సరిచేసుకొని ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా నువ్వు బ్రతికున్న వ్యక్తి గనుక, చచ్చిన వ్యక్తివి కాదు గనుక దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఇదిగో నా విశ్వాసి, నువ్వు ఇంకా చచ్చిపోలేదు, నువ్వు బ్రతికున్నావు, నువ్వు ఇదే అనుభవంలోకి రా, నువ్వు ఎదురీదే అనుభవంలోకి రా, చచ్చిన వాళ్ళతో నీకెందుకు, నువ్వేమన్నా చచ్చిపోయివా, చావాలనుకుంటున్నావా? ఆ వాసనకి, ఆ లోక సంబంధమైన అలవాట్లకి, కోరికలకి, ఈ యొక్క ఆచారాలకి, పద్ధతుల్లో పడిపోయినటువంటి వాళ్ళు అనేకమైనటువంటి రోగాలు, అనేకమైనటువంటి బాధలు, అనేకమైనటువంటి గొడవలు, సమస్యలు అన్నీ తెచ్చిపెట్టుకొని వాళ్ళు వేదనతో రోదనతో దిక్కుమాలిన వాళ్ళుగా మిగిలిపోయి ఆఖరికి చనిపోయి దిక్కులేనటువంటి సావు చచ్చి నరకానికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. అట్లా వెళ్ళిపోకుండా దేవునికి ఇష్టమైనటువంటి మార్గాల్లోకి రావాలి.
రావాలంటే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి. శనివారం సాయంత్రం పూట ఏడున్నరకే మందిరంలో కనబడాలి. ఏడున్నరకి మందిరంలో కనబడి తొమ్మిదింటికల్లా ఈ యొక్క ఆత్మ కోడిక ముగించబడుద్ది గనక ఎనిమిది తొమ్మిదిన్నర ఈ రెండు గంటల్లో నువ్వేం చేయాలంటే, ఈ రెండు గంటలన్నరలో నువ్వు పరిశుద్ధాత్మ అభిషేకం నేను ఈరోజు పొందుకున్నానా లేదా, ఈ ఆత్మని నేను ఆర్పకుండా ఎప్పుడు వెలిగిస్తూనే ఉన్నానా, ఈ ఆత్మ ద్వారా నాలో చెడు క్రియలు చంపివేస్తున్నానా లేదా, ఈ ఆత్మ ద్వారా నా మార్గాలు సరిచేసుకుంటూ ప్రభుకి ఇష్టమైన బిడ్డగా నేను ముద్రించబడుతున్నానా లేదా అని నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ భక్తిలో ఎదగాలే గాని లోకానుసారంగా లోకంలో ఉండి, లోక ఇళ్లలో, లోక పద్ధతుల్లో ఉండి, లోకంలో ఉన్నటువంటి వారితో ముచ్చట్లు పెట్టుకొని, సహవాసాలు పెట్టుకొని నీ ఇష్టం వచ్చినటువంటి భక్తి చేసి నరకానికి పోయే మార్గాల్లోనూ ఉండవా? ఏ మార్గంలో ఉండవో ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని మోకరించు. ప్రార్థన చేద్దాం. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మోకరించండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన హృదయాల్లో ఉంచునుగాక. అందరూ మోకరించాలి, త్వర త్వరగా మోకరించాలి, మోకరించండి. పరిశుద్ధ బల్ల పరిశుద్ధ బల్లలో పాలు పొందేవాళ్ళు ఇదిగో మంచిగా అటు ఇటు ఎక్కడ ఉండాలి అక్కడ ఉండండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ బల్లలో పాలు పొందే వస్త్రాలు కూడా మార్చుకొని మంచి తెల్లని వస్త్రాలతో ఉండాలి. ఎందుకంటే పరలోక రాజ్యంలో తెల్లని వస్త్రాలు ఉన్న వాళ్ళే పరలోక రాజ్యానికి వస్తారు. దేవుడికి కూడా ఆ వస్త్రాలంటేనే దేవుడికి ఇష్టం అన్నమాట. అందుకని మంచిగా అన్నింటిలో కూడా చాలా జాగ్రత్త కలిగి, భయం కలిగి, భక్తి కలిగి దేవుని నచ్చేటట్లు మన జీవితాన్ని సరి చేసుకుంటూ ఉండాలి. మన డబ్బులు కూడా దానికే ఖర్చు పెట్టుకోవాలి. మంచి వస్త్రాలు తెచ్చుకోవాలి. మన ఇల్లు బాగుండాలి. మన ఇంట్లో పరిశుద్ధులు రావాలి. మన ఇంట్లో ప్రార్థనలు జరగాలి. వాళ్ళకి మంచిగా భోజనాలు పెట్టాలి. మనల్ని మనం సరి చేసుకుంటూ సంపాదించుకుంటూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మళ్లించబడి దేవుని ఇష్టమైన బిడ్డలుగా మనం మార్పు చెంది ఆ విధమైన మార్గాల్లో మనం నడిపించబడదుం గాక.